గత కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవ మార్గం మీద హేళనలు, దూషణలు ఎక్కువైపోయాయి. కొన్ని రోజుల క్రితం మార్చి 1వ తారీఖు ఛత్తీస్గఢ్లో క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు అనే వార్త భారతదేశం అంతా కలవరాన్ని పుట్టించింది. ఎవరెవరో ఏవేవో వీడియోలో ఏవేవో మాటలు, ఎక్కడ చూసినా నవ్వుకోవటానికి క్రిస్టియన్సే కావాలి, తిట్టడానికి క్రిస్టియన్సే కావాలి, ట్రోలింగ్కి క్రిస్టియన్సే కావాలి. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి వాళ్ళు ఎవరో కొంతమంది పాస్టర్లు చేస్తున్న అబద్ధ సేవను పట్టుకొని, అలాగే వాక్యాన్ని విరివిగా బోధిస్తున్న సేవకులను, వారి కుటుంబాలను, చివరకు ఇంటిలోని స్త్రీలను కూడా కనీస మర్యాదలు పాటించకుండా నోటికొచ్చినట్లు మాట్లాడుతూ పేట్రేగిపోతున్నారు కొందరు. హల్లెలూయా బ్యాచ్ అని ఎగతాళి చేసే రోజుల నుండి నేడు డైరెక్ట్గా మనుషుల పేర్లతోనే దాడి చేస్తున్న రోజులు చూస్తున్నాం. ఏదో కొంతమంది పొట్టకూటి కోసం Bible పట్టుకుని దేవుని నామాన్ని అవమానపరుస్తూ కడుపు నిండాక రక్తపు కూడుకు అలవాటు పడిన తోడేళ్లు ఉన్నాయి, లేవని నేను అనట్లేదు. వీరే దేవుని నామాన్ని అన్యజనుల మధ్య అవమానపరుస్తున్నారు. నోటికొచ్చినట్లు ఇతరులు మాట్లాడడానికి అవకాశం ఇస్తున్నారు. యేసుక్రీస్తుని, ఆయన నామాన్ని హేళన చేసి దూషిస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. క్రైస్తవ మార్గాన్ని దూషించి హేళన చేస్తున్న వారికి నా క్రీస్తు నేర్పిన ప్రేమతో చిన్నవాడినైన నేను మీకో మాట చెప్పాలని ఆశపడుతున్నాను. అబద్ధ సేవ చేసేవారిని మీరు ఏదో తిట్టేసి ట్రోల్స్ చేసి బాగా బుద్ధి చెప్పాము, Bible ని ఎదిరించాము, Bible దేవుణ్ణి ఎదిరించాము అని అనుకుంటున్నారేమో. సోదరా సోదరి, ఒక విధంగా మీలాంటి వారిని రేపేది కూడా దేవుడే. ఆ విషయమే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మావారే కాకుండా మీరు కూడా ఈ వీడియోను పూర్తిగా చూడండి, విషయం మీకు అర్థమవుతుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 22వ వచనం. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. ఈ మాట Bible పట్టుకొని జనాలను మోసం చేస్తూ డబ్బు కోసం సేవ చేస్తున్న వారిని దేవుడే ఒకరోజు మీరెవరో నాకు తెలియదు పోండి అనబోతున్నాడు. ఈ అబద్ధాలాడి సేవ చేస్తున్న వారిని నరకంలో వేయబోతున్నాడు. ఇక వారి విషయం అలా కాస్త పక్కన పెడితే, లోకస్తులు క్రైస్తవులంటే చాలా హేళన చేస్తున్నారు. చాలా అసభ్యకర పదజాలంతో దేవుని బిడ్డల్ని దూషిస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు. మీమ్స్తో బాగా నవ్వులాటైపోయింది అందరికీ. అసలెందుకు ఎన్నడూ లేని విధంగా క్రైస్తవ మార్గం ఏదో ఒక రూపంలో విమర్శింపబడుతూ వస్తుంది? అంత వ్యతిరేకత ఎందుకు? దేవుని నామం పేరిట జీవిస్తున్న వారికి ఇలా జరుగుతుందని యేసుక్రీస్తు తన మొదటి రాకడలోనే చెప్పారు. ముఖ్యంగా ఆయన మరలా తిరిగి వచ్చే సమయంలో తన ప్రజలు హింసలు ఎదుర్కొంటారని మత్తయి సువార్త 24వ అధ్యాయం చెప్తుంది. మనం క్రైస్తవుల మీద జరుగుతున్న హేళన దాడులు చూసి వీటికి కారణం ఎవరు? దేవుని బిడ్డల మీదకు ఇటువంటి వారిని రేపేదెవరు? క్రైస్తవుల మీద ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని చాలా కోపంతో బాధతో ఆలోచిస్తాం. నేను కూడా అలాగే ఆలోచించాను. అప్పుడే దేవుని బిడ్డల మీదకు శత్రువులను రేపేవాళ్లు ఎవరు అనే విషయం నాకు అర్థమైంది. నాతో పాటు మీరు కూడా చూడండి.
105వ కీర్తన 25వ చరణం. తన ప్రజలను పగజేయునట్లును తన సేవకుల ఎడల కుయుక్తిగా నడుచునట్లును ఆయన వారి హృదయములను తిప్పెను. ఒకసారి ఈ వచనాన్ని ఇంగ్లీష్లో చూద్దాం. He turned their heart to hate his people to deal subtly with his servants. మోషే కాలంలో ఇజ్రాయేలీలు ఈజిప్టు బానిసత్వంలో ఉన్నారు. అప్పుడు దేవుడు వారి శత్రువులను ఇజ్రాయేల్ ప్రజల మీదకి రేపాడనే సందర్భాన్ని కీర్తనాకారుడు రాస్తున్నాడు. శత్రువులను దేవుడు తన ప్రజల మీదకి రేపుతున్నాడు అని. చూశారా, దేవుని ప్రజల మీదకి శత్రువులను రేపేది ఎవరో అర్థమైందా? ఎవరో కాదు, దేవుడే. కానీ ఎందుకు దేవుడు ఇలా చేస్తున్నాడంటే, మోషే కాలంలో ఇజ్రాయేల్ ప్రజల్ని దేవుడు ఆశీర్వదించాడు, వారి సంతానాన్ని అభివృద్ధి చేశాడు. విస్తారమైన యూదా జనాంగాన్ని చూసి ఈజిప్టు ప్రజలకు అసూయ పుట్టింది. వాళ్ళని బాధ పెట్టాలి అని చాలా కష్టమైన పనులు యూదులతో చేయించడం మొదలుపెట్టారు. పనిభారాన్ని పెంచారు. యూదులు ఆ కష్టాలు చూడలేక దేవునికి ప్రార్థన చేశారు. అప్పుడు దేవుడు వారి మొరవిని అబ్రహాముతో చేసిన వాగ్దానం గుర్తు చేసుకుని ఈజిప్టు బానిసత్వం నుండి యూదులను విడిపించాలి అని మోషేని నాయకుడిగా నిలబెట్టి యూదులను ఈజిప్టు బానిసత్వం నుండి విడిపించాడు. ఈ చరిత్ర అంతా మనకి నిర్గమకాండంలో కనబడుతుంది. మనం మన గత వీడియోలలో కూడా ఈ విషయాలను చూశాం. ఇప్పుడు కూడా 2000 సంవత్సరాలుగా దేవుని ప్రజలుగా పిలువబడుతున్న క్రైస్తవులు ప్రపంచం అంతటా అధిక సంఖ్యలో ఉన్నారు. సిద్ధాంతం ఏమైనా కానీ యేసుక్రీస్తు ఈ లోకరక్షకుడని నమ్మే జనాంగం ప్రపంచంలో చాలానే ఉంది. మోషే కాలంలో ఏదైతే జరిగిందో ఇప్పుడు కూడా అదే జరగబోతుందా? విస్తార జనంగా యేసుక్రీస్తును వెంబడిస్తున్న దేవుని ప్రజల మీద కూడా శత్రువులు లేవబోతున్నారా? ఎందుకంటే దేవుని ప్రజలు ఉన్న చోట ఆ ప్రజలకు వ్యతిరేకంగా శత్రువులు కూడా ఉంటారు. ఆ శత్రువులను తన ప్రజల మీదకి రేపేది కూడా దేవుడే. కారణం, ఆయన తన పిల్లల్ని హింసించడానికి కాదు, శత్రువు ఎలాంటి వాడైనా సరే నేను నా ప్రజల్ని విడిపించగల సర్వశక్తిగల దేవుణ్ణి అని లోకానికి తెలియజేయడానికి. ఇప్పుడు కూడా క్రైస్తవుల మీదకు దాడులు చేసే గుంపు ఒకటి సిద్ధమైంది. ఫరో విర్రవీగినట్లు వీళ్లు కూడా ప్రభుత్వాల అండతోనో రాజకీయ బలంతోనో విర్రవీగి ఎవరో కొందరు పాస్టర్లు చేస్తున్న అబద్ధపు సేవను చూసి యేసుక్రీస్తును వెంబడించే క్రైస్తవ మార్గాన్ని హేళన చేస్తున్నారు. గమనించాలి, వీళ్ళని రేపుతుంది దేవుడే. వీళ్ల గర్వం అణిచివేసి పాతాళానికి తొక్కేది కూడా సర్వశక్తిమంతుడైన మన దేవుడే. ఎందుకంటే దేవుని మహిమ కోసం. రోమాపత్రిక 9వ అధ్యాయము 17వ వచనం. మరియు లేఖనము ఫరోతో ఈలాగు చెప్పెను, నేను నీ యందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును అందునిమిత్తమై నిన్ను నియమించితిని. మోషే కాలంలో దేవుడు అదే చేశాడు. ప్రపంచానికి చక్రవర్తిగా ఉండి ఏలుతున్న ఫరో మనస్సు కఠినపరిచింది దేవుడే. అతని చేతిలో నుండి తన ప్రజల్ని విడిపించింది కూడా దేవుడే. మరి ఇప్పుడు కూడా దేవుడు మహిమ పొందాలి అంటే ఈ ఫరోలు లేవాలి. ఈ అంత్యదినాలలో కూడా ఫరోలు ఎక్కువైపోయారు. దేవుని పిల్లల మీద దాడి చేస్తున్నారు. లేవనివ్వండి, ఏ ఫరో అయినా ఒకరోజు ఎర్ర సముద్రం దగ్గర ఆగిపోవాల్సిందే. క్రైస్తవ మార్గమే అబద్ధం అని లేనిపోనిది పులుముకొని ద్వేషాన్ని పెంచుకొని వాళ్ళని లేకుండా చేయాలి అని వెంటపడితే, దేవుని బిడ్డలను తరిమితే ఎర్ర సముద్రంలో మునిగిపోయే సంఘటన వెంటనే ఉంది అని మర్చిపోకండి. క్రైస్తవ మార్గానికి శత్రువులు ఎక్కువ అవుతున్నారు అనడానికి మరొక కారణం కూడా ఉంది. దేవుని బిడ్డల మీదకి శత్రువులు ఎగసిపడుతున్నప్పుడు దేవుని బిడ్డలు ఏం చేయాలి? ఆ రోజు మోషే కాలంలో ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు చూద్దాం. దేవుడు మోషే కాలంలో యూదులు ఏం చేశారో ఇప్పుడు మనం కూడా అదే చేయాలని ఆశిస్తున్నాడు కావచ్చు. మోషే కాలంలో యూదులు చేసిన పని తిరగబడడం కాదు, రండి యుద్ధం చేద్దాం అనలేదు. మనమంతా పెద్ద బలగం, వీళ్ళని కొట్టడానికి వెళ్దాం అనలేదు. నాలుక చీరేస్తాం, కాళ్ళు నరికేస్తాం, మేమేమీ గాజులు తొడుక్కొని కూర్చోలేదు. వాడి అంతు చూస్తాం, వీడి తాట తీస్తాం, రమ్మనండి ఎవడొస్తాడో, టచ్ చేసి చూడమనండి, శాల్తీలు లేచిపోతాయి అని వాళ్ళంతా వేస్ట్ మాటలు మాట్లాడలేదు. రండి చూద్దాం ఏం చేశారు. నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనం నుండి. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులను విడుచుచూ మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగులు విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. చూశారా దేవుని బిడ్డలు చేసిన పనేంటో? రండి ఫరో అంతు చూద్దాం అని అనలేదు. ఎంత బాధ ఉన్నా సరే మనల్ని చూస్తున్న దేవుడు, మా కష్టాల నుండి విడిపించగల దేవుడు ఇంకా సజీవంగా ఉన్నాడు అనే నిరీక్షణతో ఇశ్రాయేలీయులు దేవుడైన యెహోవాకు ప్రార్థన చేశారు. అప్పుడు దేవుడు ఏం చేశాడో ఆ చరిత్ర అంతా మనకు తెలుసు. ఫరోను ఆ సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ముంచివేశాడు. ఏ శత్రువు వారి వెంట పడకుండా చేశాడు. గమనించాలి, దేవుణ్ణి ఇశ్రాయేలీలు పడుతున్న కష్టాన్ని చూసేలా చేసింది ప్రార్థన మాత్రమే. ఇప్పుడు మనం 2025వ సంవత్సరంలోకి ప్రవేశించాం. మనం జీవిస్తున్న రోజులు చూస్తుంటే మనం అంత్యదినాల్లో ఉన్నామనే విషయం మనకి అర్థమవుతుంది. మోషే కాలంలో దేవుని ప్రజలకు జరిగినట్లు క్రైస్తవుల మీదకి శత్రువులు రాబోతున్నారు. క్రైస్తవుల మీదకు ప్రభుత్వాలు, నేటి ఫరోలు చాలా కష్టాలు తీసుకొచ్చే పరిస్థితులు కూడా రావచ్చేమో. నా వ్యక్తిగతంగా నేను అన్నిటినీ గమనిస్తున్నప్పుడు అత్యంత ఘోరమైన హింస మన దేశంలోనే జరుగుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఛత్తీస్గఢ్లో మార్చి 1న మేము మూకుమ్మడిగా దాడి చేయబోతున్నాం అనే వార్తలు దేశాన్ని కుదిపేసింది. దేశంలో ఉన్న క్రైస్తవులు ఏకతాటి మీదకి వద్దాం అనే మాటలు కూడా వినిపించాయి. అయితే మార్చి 1వ తారీఖు ఏ దాడి జరగలేదు. అందును బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. అయితే ఈ దాడులు ఇప్పుడు జరగకపోయినా, వాళ్ళు బెదిరించి వదిలేసినా మున్ముందు జరగబోయేది ఇలాంటి దాడులే. మనం ప్రార్థన అనే ఆయుధం పట్టుకొని సిద్ధంగా ఉండాలి. యేసుక్రీస్తును నమ్మి జీవిస్తున్న వారిని ఈ లోకం హింసిస్తుంది అని దేవుని వాక్యం చెప్తుంది. మత్తయి సువార్త 24వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు జనులు మిమ్మును శ్రమలు పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు.
అనేకులు అభ్యంతరపడి ఒకనినొకడు అప్పగించి ఒకనినొకడు ద్వేషింతురు. చూశారా, ఇవన్నీ ఇలా జరుగుతాయని రాయబడింది. అప్పుడు క్రైస్తవులమైన మనం చేయాల్సింది యుద్ధాలు, గొడవలు, పెరేడ్లు, సమ్మెలు, దీక్షలు లేదా రివెంజ్ వీడియోలు కాదు. కేవలం ప్రార్థన అనే పోరాటం. ఇప్పుడు మనం వింటున్న, చూస్తున్న వార్తలు, వీడియోలు ప్రస్తుతం మాటల రూపంలోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా రాజ్యాలు, రాజకీయాలు, కొన్ని మతోన్మాద సంస్థలు క్రైస్తవుల మీద దాడి చేసే పరిస్థితులు దగ్గరలోనే ఉన్నాయి. అపవాది పని ఎప్పుడూ దేవుని బిడ్డల్ని నాశనం చేయాలనే. కానీ ఒక క్రైస్తవుడు పనేంటో తెలుసా? ప్రార్థన అనే ఆయుధం పట్టుకుని మెలకువ కలిగి జీవించటం. ఆ ఆయుధం మనం పట్టుకున్నప్పుడు నీలో ఉన్న గొప్పవాడు ఈ లోకంలో ఉన్న విరోధులతో యుద్ధం చేస్తాడు. నీ దేవుడు ఎవరో శత్రువుకి రుజువు చేస్తాడు. ఆయన శక్తిని తన ప్రజల జీవితంలో చూపించి తన నామాన్ని మహిమపరుచుకుంటాడు. నీకు అంత ఓర్పు ఉందా? నీతులు బాగానే చెప్తున్నావు, కానీ నువ్వు నిలబడగలుగుతావా? మనుషులం కదా సార్, ఇలాంటి ఆలోచనలు సహజమే. నేను మీలాంటి మనిషినే. నాలో కూడా కోపం, ఆవేశం కలగడం సహజం. కానీ ఆ కోపాన్ని, ఆ ఆవేశాన్ని మీరు చూపకండి అని దేవుని వాక్యం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 19వ వచనం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది. క్రైస్తవుల మీద వస్తున్న హేళనను బట్టి, దాడులను బట్టి, దేవుని సేవకులను అవమానించబడుతున్న సంఘటనలను చూసి కలవరపడకండి. మనకంటే దేవుని రోషం చాలా గొప్పది. ఆయన రోషం కలిగిన దేవుడు. ఈజిప్టు బానిసత్వంలో యూదులు చేసినట్టు ఈ అంత్యదినాల్లో క్రైస్తవుల మీద జరుగుతున్న హింసను బట్టి మనం దేవునికే మొరపెట్టాలి. మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి అని విజ్ఞాపన చేయాలి. నీ ప్రజలను విడువనన్న ప్రభువా, మమ్మల్ని రక్షించు, నీవే మా ఆధారం అని దేవుని ఎదుట ప్రార్థన చేయాలని దేవుడు ఆ శత్రువులను మన మీదకి రేపుతున్నాడేమో. ఇప్పుడున్న పరిస్థితులకు క్రైస్తవుల దగ్గర ఉన్న ఆయుధం ప్రార్థన మాత్రమే. ఈ ప్రార్థన ఆయుధం ప్రభుత్వాలను కూల్చివేసేది, ఫరోలను తరిమి కొట్టేది, శత్రువులను నాశనం చేసేది. అవసరమైతే పరలోకం మొత్తం నీ కోసం భూమి మీదకు వచ్చి పోరాడేలా చేయగలిగింది ఈ ప్రార్థన అనే ఆయుధం మాత్రమే. అప్పుడు యుద్ధం యెహోవాదే. Jesus coming soon, so be prepared.